కాకినాడలో రేషన్ బియ్యం మాఫియాపై సివిల్ సప్లై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. అధికారుల దాడులపై ఎప్పటికప్పుడు రాష్ట్ర స్థాయిలో మానిటరింగ్ జరుగుతుంది. మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో రేషన్ బియ్యం ముఠా మూలాలను గుర్తించే పనిలో పడ్డారు ఆఫీసర్లు.
కాకినాడ జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా లింక్స్ ను కనిపెట్టే పనిలో సివిల్ సప్లై అధికారులు స్పీడ్ పెంచారు. జిల్లాలో ఇప్పటివరకు దాదాపు ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యంని సీజ్ చేశారు. దీని విలువ సుమారు వంద కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. స్టేట్ హెడ్ క్వార్టర్స్ నుంచి తనిఖీలపై నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. ఏ రోజు ఎంత బియ్యం సీజ్ చేశారని ఆరా తీస్తున్నారు. సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు ప్రతిరోజు నివేదికలు పంపాలని జిల్లా అధికారులకు ఆదేశాలిచ్చారు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలని క్లారిటీ ఇచ్చారు. ఇటీవల కాకినాడ గోదాముల్లో నిల్వ చేసిన రేషన్ బియ్యాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ తనిఖీ చేశారు. భారీగా రేషన్ బియ్యం పట్టుబడడంతో సీరియస్ అయ్యారు. ద్వారంపూడి కుటుంబం పేదల బియ్యాన్ని దోచేస్తున్నారని ఫైర్ అయ్యారు. గ్రీన్ ఛానల్ ద్వారా చిత్తూరు నుంచి కాకినాడ వరకు రేషన్ బియ్యం తరలిస్తున్నారని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనుచరుల గోదాముల్లో కొన్ని ఇప్పటికే సీజ్ చేశారు అధికారులు. మరోవైపు రేషన్ బియ్యం మాఫియా నిగ్గు తేల్చేందుకు సిఐడి విచారణకు ఆదేశిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దానికి తగ్గట్టుగా అధికారులు పూర్తిస్థాయి లెక్కలు సేకరిస్తున్నారు. రాష్ట్రంలో పేద ప్రజల పొట్టకొట్టి విదేశాలకు రేషన్ బియ్యం ఎగుమతి చేస్తున్న వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. దీని వెనుక ఎలాంటి స్థాయి వ్యక్తులున్నా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తోంది.